ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదియో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాలను మనము గమనించినట్లయితే సాధారణముగా మనము మనకంటే తక్కువ అంతస్తు గల వారిని చూసి వారికి ప్రాముఖ్యత ఇచ్చుటకు మన శరీర స్వభావము అంగీకరించదు. సాధారణంగా వాళ్లను నమ్మి ఎలాంటి బాధ్యతను అప్పగించం. నిన్న వర్షానికి మొలిచిన పుట్టగొడుగులు అని చెప్పి వాళ్ళ సామర్థ్యాన్ని చూడకుండా సులువుగా తక్కువ చేసి మాట్లాడేస్తాం. కానీ పరిశుద్ధ గ్రంథం ఏ ఒక్కరిని కూడా అశ్రద్ధ చేసి చిన్న చూపు చూడకండి అని మనల్ని హెచ్చరిస్తుంది. ప్రియులారా, పద్దెనిమిది సంవత్సరాలు కూడా నిండని యవ్వనస్తుడు ఒకరు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన డిఎల్ మూడీ యొక్క చికాగో నగర దేవాలయములో ప్రసంగించుటకు ఆశిస్తున్నట్లు చెప్పాడు. మూడీ అయితే ఆ యవ్వనస్తుని అంగీకరించుటకు ఆలోచించి మాట దాటివేసి వచ్చేశాడు. కాని దేవుని ప్రణాళిక ప్రకారం అనేక నెలల తరువాత మూడీ సంఘములో ఆ యవ్వనస్తుడు ప్రసంగించాడు. ఆయన ప్రసంగాన్ని విన్న అనేకులు తమ యొక్క వెనుకబడిన ఆత్మీయ జీవితం నుండి మారుమనసు పొందారు. ప్రియులారా, డిఎల్ మూడీ కన్నీటితో ఆ ప్రసంగాన్ని విన్నాడు. దాని తర్వాత ఇంకా ఎవరిని కూడా చిన్నచూపు చూడను అని నిర్ణయించుకున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో కూడా ఇటువంటి కొందరు యవనస్తుల దగ్గర బంధువులే చిన్నచూపు చూసిన దానిని మనము గమనించగలము. యోసేపు కల ఆయన మాటలు ఆయన సహోదరుల చేత అశ్రద్ధ చేయబడింది. దావీదు యుద్ధములో తన సహోదరుల చేత అశ్రద్ధ చేయబడ్డాడు. కానీ దేవుడు వీళ్ళను చూసి వీళ్ళ ద్వారా గొప్ప కార్యములు చేశాడు అనేది మనము గ్రహించవలసిన సత్యం. ప్రియులారా, ఆ దినము పరిసయ్యుడు సుంకరివాడిని కూడా అశ్రద్ధ చేశాడు. నేను వీడి వలె కాకుండా మంచివాడిగా ఉన్నాను అని తనలో తాను మెచ్చుకున్నాడు. కానీ దేవుని దృష్టిలో సుంకరియే విశేషమైన వాడిగా ఎంచబడ్డాడు. ప్రియులారా, ఈ దినము మనము పనిచేస్తున్న ఆఫీసుల్లో, సంఘాల్లో, కుటుంబంలో ఇతరులను మనము చిన్న చూపు చూడవచ్చు. మన క్రియల ద్వారా, చూపుల ద్వారా, మాటల ద్వారా నేను మీకంటే గొప్పవాడను అని చూపిస్తున్నామా? అయితే అది దేవుని దృష్టిలో పాపమే. దీనత్వము వలన ఒకరిని ఒకరు తమ కంటే గొప్పవారిగా తలంచుడి అన్న వచనము ప్రకారం ప్రియులారా, నేను తప్ప దీనిని చేయుటకు ఎవరము లేము అని ఆలోచిస్తున్నామా? దేవుడు గాడిదను కూడా నిలబెట్టి మాట్లాడించగలడు అనే దాన్ని గ్రహించాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు యేసులో ఉండిన ఆలోచనయే మన ప్రతి ఒక్కరికి ఉండిన ఎడల మనము ఎవరిని కూడా అశ్రద్ధ చేయము. చదువులేని అనేక మంది మన తల్లిదండ్రులను మనము అశ్రద్ధ చేయకుండా ఉంటాం. మనకంటే సామర్థ్యం తక్కువ ఉన్న సహోదరి సహోదరులను చిన్నచూపు చూడకుండా ఉంటాం. సంఘములో ఆత్మీయ జీవితంలో తక్కువ ఉన్న విశ్వాసులను అశ్రద్ధ చేయకుండా ఉంటాం. క్రీస్తు మనసు మనలో ఉండనివ్వండి. ఇతరులను మనకంటే గొప్పవారిగా తలంచుదాం. అప్పుడు ప్రభు మనలను హెచ్చిస్తాడు. అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరిచి సజీవులనుగా నిలిపినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవ, వినిన వాక్యాన్ని బట్టి మీకు వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, మేము మా సహోదరులను ప్రేమించి ఎవరిని కూడా తక్కువ చేయకుండా ఉండుటకు, అందరితో సమానముగా ఉండుటకు మీ కృపను మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, నశించిపోయే ఆత్మల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, అనేక మంది అంధకారములో చిక్కుకుపోయి దానిలోనే ఆనందం వెతుక్కుంటూ భ్రమపడుతూ పాపములోనే జీవిస్తూ వారి జీవితాలను నరక ప్రాయములుగా మార్చుకుంటున్నారు. ప్రభువా, వారి యొద్దకు ఈ రాత్రి మీ వాక్యాన్ని పంపండి నాయన. అయ్యా, వారి యొద్దకు సువార్త అందే మార్గాలను తెరువమని వేడుకొనుచున్నాం. తండ్రి, కోత విస్తారము కాని పనివారు తక్కువ కాబట్టి మమ్మల్ని భాగస్థులను చేయండి దేవా. అయ్యా, మాలో ఉన్న లోపాలు సరిచేసి మీ రక్తంలో మమ్మల్ని కడిగి మీ జ్ఞానమును మాకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ప్రభువా, అనేక కుటుంబాల్లో కూడా ఈరోజు ఎంతోమంది రక్షణ లేకుండా పాపములోనే కూరుకుపోయి ఉంటున్నారు. అయ్యా, ప్రతి బిడ్డ రక్షింపబడినట్లుగా మార్గాలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీరు పొందిన దెబ్బల చేతనే మాకు స్వస్థత కలుగుచున్నది. అయ్యా, మమ్మల్ని ఆత్మీయంగా స్వస్థపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఎవరైతే మీకు దూరమైపోయారో వారందరినీ ఈ రాత్రి తప్పిపోయిన కుమారుని వలె మీ చెంతకు వచ్చుటకు సహాయము చేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, కరోనా వ్యాధి చేత బాధింపబడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా కరోనా వైరస్ తిరిగి మా దరి చేరకుండా నా తండ్రి మా చుట్టూ మీ కంచెను వేసి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, రేపటి దినాన మీ జన్మదిన వేడుకలను మేమందరము సంతోషముగా జరుపుకొనుటకు ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం.
దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము పొందులాగున బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తూ మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక కన్నీటితో మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచండి. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి బలపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.